నవీన్ యాదవ్ కి మద్దతుగా ఈ రోజు CM Revanth Reddy అయితే రోడ్ షో నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు ఉన్నారు ప్రముఖ కాంగ్రెస్ మహిళలు అయితే ఉన్నారని చెప్పొచ్చు. మనతో పాటు ప్రస్తుతం the main role వచ్చేసి ఇక్కడనైతే ఏ బ్లాక్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీదేవి గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు నవీన్ అన్న గెలుపు ఏ విధంగా ముందుకెళ్తుంది, అసలు ఏ విధంగా వాళ్ళు మద్దతు ఇస్తున్నారని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మహిళల ప్రభుత్వం అని చెప్పేసి అయితే చాలా అంటున్నారు, దానికి మీ సమాధానం ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మహిళా ప్రభుత్వం కాబట్టి వెంటనే సీఎం కావంగానే మహిళల కోసం ఫ్రీ బస్ పెట్టారు. ఫ్రీ బస్ అనేది ఓన్లీ మహిళలు, కొంతమంది రూమర్ చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఊరినే ఉపయోగించుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. కాలేజీ వాళ్ళు కానీ మహిళలు కానీ జాబ్ చేసుకునే వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందా లేదా, మహిళా పక్షపాతి అని చెప్పి రేవంత్ అన్న ఎప్పుడు అక్కా చెల్లెళ్ళ కోసం ముందంజుంటాడు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మనకి కాంగ్రెస్ తరపున ఏం చేశారంటే కనుక బస్సు సౌకర్యం కల్పించారు. తర్వాత అలాగే 6 పథకాల్లో మనకి చాలా వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాల్లో కనుక మనకి ఏమైతే చేయలేకపోయారో, మనం వచ్చి 15 మాసాలే అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ 15 మాసాల్లో ఎన్ని పథకాలు చేశాము? మహిళా జ్యోతి ఇచ్చాము, గృహ జ్యోతి ఇచ్చాము, 200 యూనిట్ కరెంటు ఫ్రీ ఇచ్చాము, సన్న బియ్యము, రేషన్ కార్డులు అనేది 10 ఏళ్ల నుంచి ఒక్కళ్ళకి కూడా రాలేదు. పేదవాళ్ళకి ఒక్క కార్డు అనేది ఇచ్చారా? ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఇచ్చి ఎంతమంది తీసుకుంటున్నారు? దాని ద్వారా అదే కాకోకుండా సన్న బియ్యం తినే అనేది కొంతమంది తింటారు. పాపం పేదవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఫ్రీగా కొనుక్కోలేరు కాబట్టి ఆ సన్న బియ్యం ఎప్పుడో ఒకసారి పండగ తీసుకొచ్చుకుంటారు. ప్రతిరోజు పండగ చేసుకుంటున్నారు అంటే రేవంత్ అన్న పుణ్యం వల్ల వాళ్ళు సన్న బియ్యం తీసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ నవీన్ అన్న గురించి కూడా చెప్పాలి అంటే లోకల్ అందరికీ, ఆయనకి పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా కానీ లోకల్ వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అప్పుడే అధికారం లేకపోయినా ఆయనకి ఏ హోదా లేకపోయినా మహిళల కోసం బతుకమ్మ ప్రోగ్రామ్ చేస్తాడు. ఏ పండగ ఏ గుడికి వెళ్ళినా కానీ బతుకమ్మనే కాదు, ఏ టెంపుల్కి వినాయక చవితి వచ్చినా కానీ ముస్లిమ్స్ కనుక రంజాన్ వచ్చినా అందరికీ సేవ చేస్తూ ఉంటాడు. కాబట్టి నవీన్ అన్నకి అందరూ 90% చెప్పుకోకుండా వాళ్లే చర్చి వాళ్ళు కానీ ముస్లిమ్స్ కానీ అందరూ హిందూ క్రిస్టియన్స్ అని ఏ తేడా లేకోకుండా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి నవీన్ అన్న మా బిడ్డ, ఇక్కడ లోకల్ కాబట్టి ఆయనకి మద్దతు మేము ఇస్తామని చెప్పి తెలుపుతా ఉన్నారు. అలాగే మహిళలు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వీళ్ళంతా 2 నెలల నుంచి కష్టపడి పనిచేస్తున్నారు ఇక్కడ. ఎందుకోసం అంటే కనుక మన నవీన్ అన్నను గెలిపించుకుంటే తర్వాత ఒక ఎమ్మెల్యే అనేది స్థానం వస్తే కనుక ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న ఏ చిన్న ప్రాబ్లం అయినా కనుక లోకల్ లీడర్ ఉంటారు కాబట్టి ఆయనకి చెప్పుకుంటారు, వెంటనే ఆయన తీర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు వీళ్ళంతా 2 నెలల నుంచి. ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలే కాకోకుండా జనాలు మహిళలు కూడా అందరూ చేస్తూ ఉన్నారు.
అక్క, ఇక్కడ ఫ్రీ బస్ గురించి మీరు ఇందాక మాట్లాడారు కాబట్టి ఒక ఫ్రీ బస్ ఇచ్చారు తప్ప మిగతా ఏం చేయలేదు మహిళలకు. ఎవరు పెట్టమన్నారు ఫ్రీ బస్ అని చెప్పేసి కొంతమంది మహిళలు అయితే అంటున్నారు. వేరే వేరే పార్టీకి సంబంధించిన మహిళలు అనొచ్చు, లేకపోతే కామన్ పీపుల్ ఎవరైతే వాళ్ళు అనొచ్చు. అసలు దీనికి మీ అభిప్రాయం ఏంటి? అసలు
ఫ్రీ బస్ ఒకటే కాదు కదమ్మా, మనకి గృహజ్యోతి పథకం ఇచ్చారు, సిలిండర్ 500కే సబ్సిడీ ఇస్తున్నారా లేదా? అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 900, 1000 రూపాయలు, 1100 పెట్టి కొనుక్కోలేని పరిస్థితి. ఇప్పుడు 500 సబ్సిడీ అది మహిళలకు సంబంధించింది కదా. సన్న బియ్యం మహిళలు తినరా? ఓన్లీ మహిళల కోసమే కాదు కదా, అందరికీ ఉపయోగపడేలాగా సన్నబియ్యం ఇచ్చారు, గృహజ్యోతి. పేదవాళ్ళు ఒక పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఏసీలు అవన్నీ వేసుకుంటారు. పాపం ఒక ఫ్యాన్ అనేది కనుక వాళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు 200 యూనిట్ లోపల వాళ్ళు ఫ్రీగా కాల్చుకుంటే ఒక ఫ్యాన్ సదుపాయం కల్పించినట్టేగా. మహిళలకు అదొకటే కాదు, ఇవన్నీ చేసినట్టే కదా. ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, ఇంకా ఆరోగ్యశ్రీ పథకాలు ఇచ్చారు. ఇప్పుడు ఉమెన్స్కి 30 ఇయర్స్ రాగానే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళన్నీ ఏం చేస్తూ ఉంటారు, పాపం కొంతమంది పేదవాళ్ళు క్యాన్సర్స్ కానీ రావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఇప్పుడు ఈ రోజుల్లో మనకి డిసీజెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వాటిని క్యూర్ చేసుకోవాలంటే లక్షల్లో అవుతుంది. కార్పొరేటర్ హాస్పిటల్స్కి వెళ్ళామనుకోండి మనం, ఎంత జరుగుతుంది, లక్షల్లోనే తప్ప ఆ లోపలేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ బీమా పథకం ద్వారా 10 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చారు కదా, ఇవన్నీ మహిళలకు కదా, ఇవన్నీ మహిళలకే కదా. ఓన్లీ ఫ్రీ బస్ ఒకటే చెప్తున్నారు, ఇవన్నీ పథకాలే కదా. వాళ్ళు ఏం చేశారు ఇన్ని సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళల కోసం ఏం చేశారో చెప్పండి. ఇదే అడగండి వాళ్ళని మీరు, అవునా కదా? ఇదే అడగండి రేపు. ఇన్ని పథకాలు ఇవన్నీ మహిళలకే కదా చేసింది. ఓన్లీ జెంట్స్కి లేకపోతే ladies separate, gents separate, ladies separate అని చేయలేదు, మహిళల కోసం ఇచ్చారు. ఫస్ట్ ప్రాధాన్యత ఆడబిడ్డలు అనుకొని అన్న ఒక అన్న స్థానంలో ఉన్నారు కాబట్టి చెల్లెళ్ళ కోసం ఏదైతే చేయగలుగుతున్నారో ప్రతిదీ చేస్తారు. ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్లో కూడా మన అన్నే రేవంత్ అన్నే గెలుస్తాడు, రేవంత్ అన్నే సీఎం అవుతారు. అప్పుడు ఇంకా ఎన్నో పథకాలనే తీసుకొని వస్తారు.
Right, thank you so much. So అక్క మీరు చెప్పండి, అసలు నవీన్ అన్నకి మీకు ఉన్న అసలు చిన్న, మీరు ఇక్కడ లోకల్ వాళ్ళే కాబట్టి అసలు ఎలా ఉంటుండేది బాండింగ్ మీకు అసలు?
నా పేరు అనిత, కాంగ్రెస్ పార్టీ మహిళా సంఘం వైస్ ప్రెసిడెంట్ నేను.
ఓకే.
ఫస్ట్ చెప్పాలంటే రేవంత్ అన్న గురించి చెప్తా నేను. రేవంత్ అన్న తర్వాత నవీన్ గురించి చెప్తా. రేవంత్ అన్న గురించి మనము ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆయన ఫస్ట్ సంతకం చేసిందే లేడీస్ పైన.
అవును.
బస్సు, కరెంటు, గ్యాసు ఇవే కాకుండా ఆయన ఉక్కుపాదం మోసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రగ్స్ మీద.
అవును.
డ్రగ్స్ మీద ఇది యూత్కి ఎంత ప్రాబ్లం అవుతుంది. ఒక చిన్న బాబు దగ్గర నుంచి కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఆ ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది కదా. అవన్నీ ఆలోచించాలి. కేవలం హైడ్రా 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 అని హైడ్రా మీద పడుతున్నారు. హైడ్రా వల్ల ఎంత మనం స్ట్రగుల్ అవుతున్నామని అనుకుంటారు, కానీ దానివల్ల వరద వల్ల ఎంతమంది జనాలు చనిపోతున్నారు, డ్రైనేజ్ నిండిపోతుంది, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అది అర్థమవుతలేదు. అయితే ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రేవంత్ అన్న గురించి. ఆయన ఏదనుకుంటే అది సాధిస్తాడు, ఎవ్వరి మాట అయినాడు, ఎవ్వరి గురించి ఆలోచించాడు. అన్నమా చేసినామా అంతే. పేదల మనిషి అయినా బరాబర్ ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తుండు. ఎవరు ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని అపోహలు మాట్లాడినా ఆయన చేయాల్సింది చేస్తూనే ఉంటాడు. కాకపోతే మనం అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఏం చేసిర్రు ఏం చేసిర్రు అంటారు. కాకపోతే తెల్ల రేషన్ కార్డు మీద 10 లక్షలు ఇచ్చిర్రు ఆరోగ్యశ్రీ గురించి. ఇప్పుడు ఎక్కడ యాక్సిడెంట్ కానివ్వండి, ఏ అనారోగ్యం కానివ్వండి, మీరు కార్డు ఒక్కటి తీసుకుపోతే చాలు మీకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అది గ్రహించాలి మనం. తర్వాత ఈ సన్నబియ్యం గురించి చాలా బాధపడే వాళ్ళం. సన్నబియ్యం హైలైట్ అసలు. ప్రతి ఒక్కరు ఇళ్ళల్లో కొంచెం లేట్ అయితే తీసుకుపోయి అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరు వండుకుంటున్నారు. ఈవెన్ అందరు వండుకుంటున్నారు, మేము కూడా వండుకునే తింటున్నాం.
అట్లా అట్లా చేసింది ఎవరు? రేవంత్ అన్ననే. మనము ప్రతిదీ కూడా ఆలోచించాలి. ఒక వ్యక్తి అంత ఈజీగా పైకి రాడు. ఒక గల్లీలో లీడర్ అవ్వాలంటేనే మామూలు.
మరి ఇక్కడ అక్క, అదే రేవంత్ అన్న బతుకమ్మ చీరలు కూడా ఇంకా పంపిణీ చేయలేదని అంటున్నారు. మరి దానికి ఏమంటారు అసలు?
బతుకమ్మ చీరలు ఇప్పుడు ఈమెకిచ్చి నాకు ఇవ్వకపోతే గొడవ అవుతుందా కదా? అందుకనే అందరికీ ఒకేసారి ఇవ్వాలని సంక్రాంతి పండుగకు పక్కా ఇస్తాడు. కాకపోతే మామూలు సన్న చీరలు కావు. ఆ చీర చూస్తేనే మీరే షాక్ అవుతారమ్మా. ప్రతి ఒక్క మహిళ గురించి ఆలోచిస్తాడు. మనం తప్పుగా అనుకోవద్దు ఎప్పుడు కూడా రేవంత్ అన్న గురించి. ఆయన ఆలోచించే ఏ స్టెప్ అయినా వేస్తాడు, ఆలోచించింది ఏ స్టెప్ వేయడు. మనం చీరలు ఇయ్యలేము అని ఆలోచిస్తున్నాం. చీరల కంటే ముందు ఆయన ఆలోచన ఏముంది? మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇస్తాడు. ఎప్పుడు కూడా మనం వెనకడుగేయొద్దు. ఇది మహాలక్ష్మి పథకం కింద 2500 కూడా అతి తొందరలోనే ఎప్పుడో ఒకప్పుడు రిలీజ్ చేస్తారు. మనం ఎప్పుడు కూడా వెనకడుగేయొద్దు. ఆయనకు మనం కోటేశ్వర్లు చేసేదాకా ఆయనకు నిద్ర పట్టదు. అట్లానే ఉండాలి. మనం ఎప్పుడు కూడా రేవంత్ అన్నకు సపోర్ట్ చేయాలి. ఇంకొకటి ఇక్కడ నా నవీన్ యాదవ్ గురించి చెప్పాలంటే నేను పక్కా లోకల్, భయపడుతున్నది హైదరాబాద్. నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన, మాది యూసుఫ్ కూడానే. అయితే ఇక్కడ నేను నవీన్ యాదవ్ని నేను చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నా. శ్రీశైలం అన్న అయితే మాకు 87 నుంచి పరిచయం. ఆయన ఎట్లుండనో ఆయన కొడుకు అంతకంటే మంచిగా ఉన్నాడు. ఈయన వెల్ ఎడ్యుకేటెడ్. ఇంకొకటి మేము ప్రతి చిన్నది కానీ పెద్దది కానీ నవీన్ యాదవ్ అన్న దగ్గరికి వెళ్తాం, వెళ్ళి చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు ఆయన ఏది కూడా నేను చెయ్యను అన్నాడు. ఒక చిన్న షాప్ గురించి గొడవల్లో నేను వెళ్ళడం జరిగింది. మేడం మీరు బాధపడద్దు, నేనున్నా, నేను చేస్తా అని చెప్పిండు. అట్లానే సామూహిక శ్రీమంతాలు కానివ్వండి, పిల్లలకి స్కాలర్షిప్ కానివ్వండి, ప్రతి ఒక్కటి. ఒకటి శ్రీశైలం అన్ననేమో మనకి ఇక్కడ స్కూల్ కట్టించిండు, గవర్నమెంట్ స్కూల్. మీరు వెళ్ళి చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. అది ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అనాలి. ఇక్కడ ప్రతి ఒక్క గరీబోళ్ళకి వాళ్ళు పరిచయమే, పరిచయం లేని వాళ్ళంటూ ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరిని పలకరించి అడగండి, నవీన్ యాదవ్ అంటే చెప్తారు. నవీన్ యాదవ్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఆయన మీద రౌడీ షీటర్ అవి ఇవి అని కంప్లైంట్ చెప్తారు కదా. రౌడీ షీటర్ అంటే ఎట్లా కాదండి. ఇప్పుడు నేనే ఒక సంఘటన తీసుకుపోయి చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు అరే ఎందుకు అట్లా చేసినవరా అన్నాడు అనుకో, అది ప్రతీకారం తీర్చుకున్నట్టే వాళ్ళ మీద కేసు పెడుతున్నారు తప్ప వాళ్ళు అన్యాయంగా ఎవరిని ఏమనరు. వాళ్ళు మొత్తం ఫ్యామిలీ కూడా వెల్ సెటిల్డ్. వాళ్ళు చాలా మంచిగా రెస్పాన్స్ అవుతారు. రాత్రి 12 గంటలకు వెళ్ళినా ఆగండి అని సహాయం చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరు కలిసి నవీన్ యాదవ్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.